ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం బాబాగారు తీసుకొచ్చేశారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, ఈ రాత్రి నీకోసం ఈ వార్తను చెప్పడానికి పరుగు పరుగున నీ వద్దకు వచ్చాను. ఎంతలే అని అనుకోకుండా, కొట్టి పారేయకుండా ఇప్పుడే ఇది విను. ఖచ్చితంగా నువ్వు ఆనందిస్తావు. ఇది నీకైన శుభవార్త బిడ్డ, అస్సలు వదులుకోకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, అసలు ఆ వార్త ఏంటి, పరుగు పరుగున బాబాగారు ఇంత హడావిడిగా మన కోసం తెచ్చిన ఆ సందేశం ఏంటో స్వయంగా మన తండ్రి గారైన మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, ఇప్పుడు నువ్వు ఎంతో దిగులుతో, బాధతో కన్నీరు కారుస్తున్నావు కదా. ఎటు చూసినా సరే కష్టాలు కన్నీరే కదా. అందుకే కదా నువ్వు ఇంతలా బాధపడుతున్నావు చెప్పు. అందుకే బిడ్డ, నీకోసమే పరుగు పరుగున నేను వచ్చాను. ఈ రాత్రికి నా బిడ్డ కష్టాలను, దిగులను పోగొట్టాలనే నేను పరుగున వచ్చానమ్మా. వాయు వేగంతో నీ ముందు వచ్చి వాలాను. ఇక నీ కష్టాలన్నీ కూడా నీ బాబా తీసేసుకొని వాటన్నిటిని నీకు ఇష్టాలుగా మార్చి ఇస్తాను. నమ్ము తల్లి, నీ మనసులోని బాధలన్నీ కూడా తొలగించి నీకు కావలసిన అందమైన సంతోషకరమైన జీవితాన్ని అందిస్తాను. ఇక అప్పుడు ఆ క్షణం నువ్వే నా వద్దకు వచ్చి, బాబా, ఇక నా సమస్యలన్నీ తీరిపోయాయి, నా కష్టాలకు ఒక ముగింపు కూడా వచ్చేసింది తండ్రి అని నువ్వే నాతో చెప్పుకొని మరీ నాకు ధన్యవాదములు చెబుతావు. ఇక ఆ రోజు కూడా అతి దగ్గరలోనే ఉందమ్మా. చూడు బిడ్డా, అంతకుముందు ఒక్క విషయం నువ్వు తెలుసుకోవాలి. నీ కష్టాలను అందరితో పంచుకోవద్దు తల్లి. అలా పంచుకొని వారిని కూడా బాధ పెట్టకు. ఎందుకంటే నిన్ను ఇష్టపడేవారు నీకు కష్టం వస్తే బాధపడతారు కదా. కాబట్టి నీకు ఎలాంటి కష్టం వచ్చినా, బాధ వచ్చినా నీ తండ్రిగా నాతో చెప్పుకో. నేను ఖచ్చితంగా నీ జీవితాన్ని మారుస్తాను. నీకు కావలసిన సంతోషాన్ని, ఆనందాన్ని నేను నీకు ఇస్తాను తల్లి. అలానే నువ్వు చెప్పే ప్రతి విషయాన్ని కూడా నేను చాలా ఓపికగా వింటానమ్మా, అర్థం చేసుకుంటాను. అసలు నీ సమస్య ఏంటి, ఎక్కడ మొదలైందో తెలుసుకొని దానికి పరిష్కారం కూడా చూపుతాను. అవును తల్లి, నువ్వు నాతో నీ బాధని పంచుకున్న మరుక్షణమే నీ బాధ కూడా తగ్గుతుంది, నీ మనసుకి కాస్త ఉపశమనం కలుగుతుంది. అలానే నీకు ఒక జీవిత రహస్యం చెప్పనా బిడ్డా? పరిగెత్తి పరిగెత్తి నువ్వు ఎంత సంపాదించినా కూడా దొరకని డబ్బు ఏ పని చేయకుండా నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు దొరుకుతుంది. ఎంత విచిత్రమో చూడు. అసలు ఇదే తల్లి జీవితం అంటే. కష్టపడేటప్పుడు కావాల్సినప్పుడు ఏదీ దొరకదు. నాకు వద్దు అని నువ్వు వదులుకున్నప్పుడే అన్నీ వాటంతట అవే వస్తాయి. ఇదే మనిషి జీవితం. ఎంత విచిత్రమైనదో నీకు కూడా తెలిసిన విషయమే కదా. కావలసినప్పుడు దొరికితేనే కదా ఆనందం. కాబట్టి నీకు కావలసినప్పుడు నువ్వు కోరింది నేను నీకు ఇస్తాను. నీకు కావలసినవి ఆలోచించి మరీ నన్ను కోరుకో. నా దగ్గర ప్రార్థనగా పెట్టు తల్లి. సుఖమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడే కదా కష్టాన్ని కూడా అలవాటు చేసుకోవాలి. సుఖంగా ఉన్నప్పుడే కష్టం అలవాటైతే కష్టాన్ని కూడా సులభంగా దాటవచ్చమ్మా. అలా కాకుండా సుఖంగా ఉన్నప్పుడు సంతోషంగానే ఉంటూ ఉంటే కష్టం రాగానే ఒక్కసారిగా కింద పడిపోతే ఎలా చెప్పు? అందుకే ఆ భగవంతుడు ప్రతి ఒక్కరి జీవితాల్లో సుఖదుఖాలను మార్చి మార్చి ఇస్తూ ఉంటారు. ఎందుకంటే అప్పుడే కదా మనుషులకి అన్నీ అర్థమవుతాయి. సుఖమంటే ఎలా ఉంటుంది, కష్టమంటే ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఒకవేళ అలా కాకుండా జీవితం అంతే ఆనందంగా ఉంటే ఎందుకు పుట్టారు అన్న విషయం కూడా మర్చిపోతారు. అసలు ఇతరుల గురించి పట్టించుకోరు. ఆ భగవంతుణ్ణి కూడా అస్సలు మర్చిపోతారు. నువ్వెంత నేనెంత అన్న అహంకారం పెరిగిపోతుంది. స్వార్థం అనేది ఈ ప్రపంచంలో ఎక్కువైపోతుంది. మనుషుల్లో మంచితనం అనేది కరువైపోతుంది. అందుకే అందరికీ సమానంగానే సుఖదుఖాలు మార్చి మార్చి ఇస్తుంటారు. ఆలోచించమ్మా, ఈ ప్రపంచంలో కష్టాలు లేని వాళ్ళు, సమస్యలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పు? ఎవ్వరూ ఉండరు తల్లి. ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకుంటే జీవితం కూడా నీకు అర్థమవుతుంది. అసలు జీవితమే నీ వశమైపోతుంది. నా బిడ్డ ఎప్పుడూ కూడా కఠినంగా ఉండకుండా కరుణగా ఉండాలనేదే నా ఆశ. కరుణ వలన నీ తరతరాలు కూడా ఆనందంగా జీవిస్తారమ్మా. ఈరోజు నువ్వు కరుణతో ఇతరులకు చేసే సాయం నీకు కోట్ల రెట్ల సంపదను ఖచ్చితంగా తెచ్చిపెడుతుంది తల్లి. నువ్వు చేసే పుణ్యమే నీ తరతరాలకు చెందుతుంది. నీ జీవితంలో ఉన్న చిక్కులు సమస్యలు తీర్చడానికి నీ పుణ్యమే నీకు సాయపడుతుంది. కాబట్టి ఈరోజు నీకు కఠినంగా ఉండొచ్చు, రేపు ఇంకాస్త కఠినంగా ఉండొచ్చు, కానీ తరువాత వచ్చే రోజు మాత్రం ఖచ్చితంగా ఆనందంగా మారుతుంది. కాబట్టి బిడ్డ, ఇప్పటి కష్టాల్ని చూసి కృంగిపోవద్దమ్మా. ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, సింహం పరిగెత్తి పరిగెత్తి వేటాడితేనే కదా ఆహారం తినగలదు. బంగారం వేడి చేస్తేనే కదా అందమైన ఆభరణాలు చేయగలరు. అలానే జీవితంలో కూడా అన్నిటినీ నువ్వు తట్టుకుంటేనే నీకు అందరిలో మర్యాద, గౌరవం ఉంటుంది.
ఇప్పుడైనా సరే నీ Saimaatalu అర్థమయ్యాయా? అసలు నీ బాబా ఎందుకు కష్టపెడుతున్నారు, ఎందుకు నీ కోరికలు తీర్చడం కాస్త ఆలస్యం అవుతున్నాయో నీకు అర్థమయ్యాయి కదా. ఇక ధైర్యంగా ఉండు. సమయానికి అనుగుణంగా నీ జీవితాన్ని మార్చి మంచిగా నీకు కావలసింది నీకు అందిస్తాను. ఆనందకరమైన జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను. సంతోషంగా ఉండు బిడ్డా. నువ్వు కోరిన అదృష్టాలన్నీ కూడా ఒకటి తర్వాత మరొకటి నీకు అందిస్తాను. అలా అందించే పూర్తి బాధ్యత నీ తండ్రిగా నాది తల్లి. కాబట్టి ఇక ఎలాంటి దిగులు, భయము, బాధ ఇవి ఏమీ పెట్టుకోకు. సందేహాల్ని అసలు నీ మనసులోకే రానివ్వకు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. నా బాబా నాకు మంచే చేస్తారు అని నమ్ము. ఇలా నువ్వు ఎప్పుడైతే నమ్మడం మొదలు పెడతావో, ఎప్పుడైతే నన్ను మొక్కడం ఆరంభిస్తావో, ఇక ఆ క్షణం నుంచి నీ జీవితమే మారిపోతుంది. చెప్పాలంటే నీ జీవితమే నీ వశమైపోతుంది తల్లి. కాబట్టి ఇంత చక్కటి అవకాశాల్ని ఎప్పుడు వదులుకోకు. జీవితం అనేది చాలా అందమైనదమ్మా. దాన్ని నువ్వు అందంగా ఆలోచించుకొని అలానే అమలుచుకుంటే, అలానే నిర్మించుకుంటే నీ జీవితం ఆనందంగా ఉంటుంది. అలా కాకుండా ఏముందిలేని వదిలేస్తే అది కూడా అలానే కదా ఉంటుంది. గాలిపటం అనేది ఒక దారంతో అయినా గట్టిగా మనం పట్టుకుంటేనే కదా అది హాయిగా స్వేచ్ఛగా ఎగరగలదు. అలా కాకుండా ఏముందిలే దారమే కదా అని వదిలేస్తే ఆ గాలిపటం ఎగిరిపోయి నీకు దొరకకుండా చిక్కకుండా దూరంగా వెళ్ళిపోతుంది. కాబట్టి ఏదైనా సరే తల్లి, నువ్వు దాని విలువ తెలుసుకొని దాన్ని గట్టిగా పట్టుకుంటేనే నీకు ఏదైనా కానీ నీ సొంతమవుతుంది. అలా కాకుండా ఏముందిలే అని వదిలేశావు, గాలికి వదిలేశావు అంటే అది ఏదో ఒక రోజు నీ నుంచి దూరంగా శాశ్వతంగా వెళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా నిన్ను కోరి నిన్ను నమ్మి నీ వద్దకు వచ్చిన బంధాన్ని ఎప్పుడు నిర్లక్ష్యం చేయకు, అసలు అశ్రద్ధ చేయకు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో, ఎవరితో ఎలా ఉండాలో తెలుసుకో. అలా కాకుండా విలువ లేని వాళ్ళ దగ్గర విలువ ఇచ్చి నీ విలువని కోల్పోతావు ఎందుకు చెప్పు? నిన్ను నిన్నుగా ఇష్టపడే వారి కోసం నువ్వు కూడా జీవించావు అంటే నీ జీవితం ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. అలా కాకుండా ఎవరైతే నువ్వు వద్దు, నాకు అవసరం లేదు అని అన్నా సరే వాళ్ళ వెంట నువ్వు పడుతూ ఉంటే ఎలా తల్లి చెప్పు? నీ జీవితం ఎలా బాగుంటుంది? నీకు ఇంత గొప్ప జీవితాన్ని ఇచ్చానే, అలానే కొన్ని అవకాశాలను కూడా ఇచ్చాను. వాటన్నిటిని వదిలేసి నువ్వు నిన్ను చీ అన్న వాళ్ళ వెంట తిరుగుతూ ఉంటే ఎలా తల్లి? నేను మాత్రం ఎంతని చెప్పగలను, ఎన్నిసార్లని చెప్పగలను, ఎన్నని చూడగలను చెప్పు? నువ్వు ఇంతలా బాధపడుతూ భయపడుతూ ఏడుస్తూ ఉంటే, కన్నీరు కారుస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోతుంది తల్లి. నీ తండ్రిగా నేను నిన్ను చూడలేకపోతున్నాను. కాబట్టి బిడ్డ, ఇకనైనా కళ్ళు తెరువు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో, ఎవరు ఎలాంటి ముసుగు వేస్తున్నారో తెలుసుకొని జాగ్రత్త పడమ్మా. అలా జాగ్రత్త పడకపోతే నువ్వే బాధపడాల్సి వస్తుంది. ఇకనైనా ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.